ఈరోజు మునగకాయలతో బియ్యపిండి పెట్టి కూర చేస్తున్నానండి. మరి ఈ కూరకు కావలసినటువంటి పదార్థాలు ఏమిటో చూద్దాము. తరిగినటువంటి మునగకాయలు, బియ్యపిండి, పోపుకు కావలసిన పచ్చిశనగపప్పు, ఆవాలు, మినప్పప్పు, జీలకర్ర, కొద్దిగా ఎండుమిర్చి, కావలసినంత ఉప్పు, కారం, పసుపు, ఇంగువ. మరి ఈ కూర ఎలా తయారు చేయాలో చూద్దాము. ఇప్పుడు పోపు తయారు చేసుకుందాము. ఈ కూరకి కొద్దిగా నూనె ఎక్కువే పడుతుంది. పిండితో చేసే కూర కాబట్టి కొంచెం నూనె పీల్చుకుంటుంది. నూనె కాగింది. ఇప్పుడు ముందుగా పచ్చిశనగపప్పు వేసుకుందాము. తర్వాత ఆవాలు, మినప్పప్పు, జీలకర్ర, ఎండుమిర్చి. ఇప్పుడు ఇంగువ వేసుకుందాము. ఇప్పుడు ఈ తయారైన పోపులో ఈ మునక్కాడల ముక్కలు వేసుకుందాము. కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు కూడా వేసుకుందాము. ముక్కలకి ఉప్పు బాగా పడుతుంది. ఇప్పుడు నీళ్ల పళ్ళెం మూత పెట్టుకుందాము. ఇలా నీళ్ల పళ్ళెం మూత పెట్టడం వల్ల ఏమవుతుందంటే ఆవిరి వచ్చి ఒక్కొక్క చుక్క ముక్క మీద పడుతూ నీరు మెత్తగా చక్కగా మగ్గుతాయి. ఈ బియ్య పిండిలో ఉప్పు, కారం వేసి కొద్దిగా నీళ్లు పోసుకుంటూ కలుపుకుందాము. బజ్జీల పిండిలాగా కలుపుకోవాలి. ముక్కలు మెత్తగా ఉడికాయి. ఇప్పుడు ఈ కలుపుకున్న పిండిని ఈ కూరలో వేసుకోవాలి. ఇలా ముక్కలకంతా పట్టేటట్టుగా కలుపుకొని ఈ పిండి పచ్చివాసన పోయేంత వరకు ఒక ఐదు నుంచి పది నిమిషాల వరకు మళ్ళీ ఉడకనివ్వాలి. దీనికి కొలతలంటూ ఏమి ఉండవండి. ముక్కల్ని బట్టి మనకు కావాల్సినంత పిండి కలుపుకోవటమే. ఉప్పులు కారాలు కూడా మనం తినడాన్ని బట్టి దానికి మనం తినే రుచికి తగ్గట్టుగా కలుపుకోవటమే. మళ్ళీ కొద్దిగా నూనె కూడా కలిపేద్దాము. ఇలా చివర్లో నూనె వేస్తే కూర కొంచెం రుచిగా తయారవుతుంది. ఒక ఐదు నిమిషాలు మగ్గనిద్దాము. బియ్యం పిండితో చేసినటువంటి మునగకాయల కూర తయారయ్యింది. ఇది వేడివేడి అన్నంలో తింటే చాలా రుచిగా ఉంటుంది.